హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా బాబు బయటికి సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోయాడు. అయితే జోరుగా వర్షం అయితే పడుతుంది. ఇక నేను వచ్చేటప్పుడు ఒక ఆవిడ వాయినం ఇస్తాను రా అని చెప్పేసి పిలిచారు. ఇక నేను మా బాబును వెతుక్కునే హడావిడిలో ఉన్నాను. వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను అని చెప్పి చెప్పాను. అయితే ఆవిడ ఏమేమి ఇచ్చి పంపించారో వీడియోలో అయితే పెట్టాను, చివరి వరకు చూస్తూ ఉండండి, చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి నైట్ అయితే చేపల కూర చేశాను. చేపల కూర అంటే అప్పటికే టైం నైన్ అవుతుంది. ఇక నైన్కి కలిపి పెడుతున్నాను. తింటాను ఆ రోజు తినటానికి కాదు, నెక్స్ట్ డే తినటానికి అయితే చేశాను. అయితే నా దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు కదా, ఇక అందుకని చెప్పి ఇక తెచ్చిన టైంలోనే మొత్తం మ్యారినేట్ చేసుకొని కూర అయితే పెట్టేస్తున్నాను పొయ్యి మీద. ఇక అందరికీ తెలిసిందే కదా చేపల కూర, ఇక కలిపి పెట్టేశాను. ఇవైతే ఫ్రెష్గా బతికిన చేప అనమాట, చాలా బాగుంది. అసలు బతికిన చేప కూర వండుకుంటే దాని టేస్టే వేరుంటుంది, అసలు చాలా బాగుంటుంది. చాలా బాగుంది కూర వచ్చేసి. ఇక ఎప్పుడు యాజ్ యూజువల్ ఎలా చేస్తాను అలాగే చేశాను. అంతకుముందు వీడియోస్లో కూడా ఉందన్నమాట, నా వీడియోస్లో చేపల కూర ఫుల్గా వీడియో తీసి అయితే పెట్టాను, ఏమేమి వేసుకుంటాను ఏంటని చెప్పి. ఈసారి అయితే ఏం చెప్పట్లేదు. అయితే ఇప్పుడు ఆ కడాయి పెట్టే ముందు అట్ల పైన ఎందుకు పెట్టానంటే, నాది ఈ చేపల సట్టి అడుగున చాలా పల్చగా ఉండిద్ది, పైన కూర ఉడికేలోపు కింద కూర మాడిపోతుంది, ఇక అది కుక్ అయిపోయి. అందుకని ఏం చేశానంటే ముందు అట్ల పెనం అయితే పెట్టాను, కూర అడుగంటకుండా. అడుగంటితే బాగోదు కదా, ఒక రకమైన వాసన వస్తుంది కాబట్టి. అందుకని ఏం చేశాను, అట్ల పెనం అయితే పెట్టుకున్నాను. కూర అయితే మంచి కుక్ అయింది. ఇక అంటే డైరెక్ట్గా మంట అనేది దానికి తగలదు కదా, ఇక మాడే అవకాశం ఉండదు, మంచిగా కుక్ అవుద్ది అని చెప్పేసి అలా అయితే పెట్టాను. ఇక దాంతోపాటు ఫ్రై కూడా చేశాను. ఇక ఫ్రై అయితే తినేసాము, నైటే వేసేది వేసినట్టే తినేసాము, వేసినంతసేపు పట్టలేదు. చేప అయితే చాలా బాగుంది, దగ్గర దగ్గర రెండు కేజీల చేప అనమాట అది. కూర కూడా అసలు చాలా బాగా కుదిరింది. నా దగ్గర కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అలాంటివి ఏమి వేయలేదన్నమాట, నా దగ్గర లేవు. ఇంకా నైట్ నైట్ నేను ఎక్కడ సంపాదించాలి అవన్నీ అని చెప్పి ఇక వదిలేసి అలాగే నార్మల్గా చేసాను. కర్రీ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. ఫ్రై అయితే నైటే తినేసాము. ఇక్కడ నుంచి అయితే మార్నింగ్ రొటీన్ చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక అదైతే నైట్ చేసి పెట్టాను. ఈ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కూర చేసే పని లేదనమాట. మీరు గమనిస్తే చేపల సట్టు అక్కడే కనపడుతుంది. ఇక ఆ కూర అంతా అలాగే ఉంది, ఫుల్ డే వచ్చిందనమాట. చాలా బాగుంది. అంటే చేపల కూర ఎప్పుడైనా సరే వండుకునే వేడిది తిన్న వేడి తినే కంటే ఒకరోజు ఆగింది తినడం టేస్ట్ చాలా బాగుంటుంది కదా. హెల్తీ గురించి ఏమో నాకైతే తెలియదు కానీ ఇక అలా తింటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి చెప్తున్నాను. ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది అలా తింటే.
ఇక ఉదయాన్నే లేచేసి ఏం చేశానంటే ముందు జీరా వాటర్ అయితే కాచుకున్నాను. ఉసిరికాయ వేసుకొని, రాతి ఉసిరికాయ ఉంటుంది కదా, అదైతే వేసి జీరా వాటర్ అయితే కాచాను. ఆ తర్వాత పాలు కూడా వచ్చేసాయి. పాలు కూడా పక్కన వేడి చేసేసుకున్నాను. ఈ మధ్య లేటుగానే లేస్తున్నానులేండి, బాబుకి స్కూల్ సెలవులే కదా, ఇక పెద్ద హడావిడి ఏమి ఉండట్లేదు. ఇక నిదానంగా పనులన్నీ చేసుకుంటున్నాను. ఇక ముందైతే జీరా వాటర్ అయితే కాచుకొని పాలు కూడా కాచేసాను. ఫస్ట్ అయితే మా వారికి ఇచ్చేసాను జీరా వాటరు. ఆ తర్వాత గిన్నెలు అయితే కడుక్కున్నాను. గిన్నెలు అవన్నీ కడుక్కొని ఇక పాలు టీ పొయ్యి మీద పెట్టేసుకొని ఇక జీరా వాటర్ నేనైతే తాగుతున్నాను. ఇది తాగి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అలాగే ఉంటాను. ఇక ఆ తర్వాతే టీ తాగుతాను. ఇక ఇక్కడ వచ్చేసి మా బా మా బాబుకి అయితే అప్పటికే అది వేసాను, ఆవిరి కుడుము వేసాను. మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే వేసాను. ఇక ఎప్పుడు ఏం చేశాను, పంచదార జల్లిచ్చాను కదా, ఈసారి ఏం చేశానంటే ఈ మినపప్పులోనే బెల్లం వేసుకొని మిక్సీ పట్టేసి వాడికి వేసి ఇచ్చేసాను. ఇక మళ్ళీ స్పెషల్గా ఏం వేయాల్సిన అవసరం లేదు కదా, పంచదార కానీ ఏవి కానీ వేయాల్సిన అవసరం లేదుగా. ఇక డైరెక్ట్ అలాగే బెల్లం వేసేసి మినప్పప్పులో మిక్సీ పట్టేసి ఇచ్చేసాను. ఇక దాన్ని అయితే కుక్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా కుక్ చేశాను. బెల్లం వేసాను కదా, కొంచెం వాటర్ వాటర్గా అవుతుంది. హాఫ్ అన్ అవర్ పట్టింది ఉడకడం కోసం. ఇక పూర్తిగా కుక్ అయిన తర్వాత తీసేసి మంచిగా నెయ్యి వేసేసి మా వాడికైతే ఇచ్చేసాను. వాడైతే కూర్చొని హ్యాపీగా తింటున్నాడు అనమాట. ఎందుకనో మరి అంత నచ్చింది, నేను అసలు నచ్చదు అనుకున్నాను సామాన్యంగా, కాకపోతే వాడికి బాగా నచ్చింది. అయితే నేను గుత్తి వంకాయ ఫ్రై చేసుకున్నా అని చెప్పాను కదా, ఇక నేను కూడా ఆవిరి కూడా నార్మల్ వేసుకొని ఆ కారం వేసుకొని తిన్నాను. అసలు ఎంత బాగుందో, ఉట్టి వంకాయలే తినేసాను. ఇంకా వేడి వేడిది అయితే ఇంకా బాగుంది. ఇక చెప్పాను కదా, మా వాడైతే నేను టిఫిన్ తింటుంటే వెళ్ళిపోయాడు. ఇక వాడిని అయితే వెతుక్కుంటున్నాను. ఫుల్ వర్షం పడుతుంది, వాడు వర్షం పడినా కానీ ఇంటికి రాలేదనమాట. ఇక భయం వేసింది. ఇక అలా వెళ్ళేటప్పుడే ఆవిడ పిలిచిందనమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఇక ఇక్కడ వచ్చేసి వాడిని వెతుక్కుంటూ తిరుగుతున్నాను, కనిపించాడు అనమాట ఆఖరికి.
ఎక్కడైనా ఎతకాలి అబ్బాయి, వర్షం పడితే ఇంటికి రావాలని తెలీదా? చెప్పు. పైండి బా
అది వర్షంలో చూసారు కదా ఎలా తిరుగుతున్నాడో వాడు.
కావాలి.
ఇక నాకు తప్పట్లేదు వాడిని వెతుక్కోవటం తెచ్చుకోవటం. ఇక అలాగే వెళ్ళిపోయాను నైటీ వేసుకొని. ఎవరేమనుకున్నా పర్లేదు, వీడు ఎక్కడున్నాడో ఏంటో తెలియాలి కదా అని చెప్పి ఇక అలాగే వెళ్ళిపోయి వెతుక్కొని అయితే వచ్చాను. వచ్చే దారిలో ఆవిడ పిలిచారు. నేను అప్పటికే చెప్పాను నేను నైటీ మీదే ఉన్నాను, సరిగ్గా డ్రెస్అప్ కూడా అవ్వలేదని చెప్పి. ఇక సరేలే ఏం పర్లేదులేండి, జస్ట్ వాయన ఇవ్వడానికే కదా, ఏం పర్లేదు రండి మీరే ఉన్నారు అని చెప్పేసి చెప్పింది చెప్పారనమాట. ఇక సరేలే అని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇక వాళ్ళ ఇంటికి వెళ్తే ఆవిడ మంచిగా ఫస్ట్ అయితే కాళ్ళకైతే పసుపు పెట్టారు మంచిగా. నేను అప్పటికి లోపలికి రానులేండి బాగా తడిచిపోయానని కూడా చెప్పాను. లేదండి అలా అనకండి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్లారు. ఇదైతే ఆవిడ పూజ చేసుకున్నారనమాట. ఇక తీసేసుకొని అయితే ఇంటికి వచ్చాను. పెద్దగా వీడియో ఏం తీయలేదు. ఆవిడని అడిగాను మీకు కంఫర్ట్ అయినా అని. ఇక సరేలే ఎందుకులే అని చెప్పేసి వదిలేశాను. ఇక ఇంటికి వచ్చేసి అయితే చూపిస్తున్నాను. పూర్ణాలు, గారెలు, పులిహోర, అలాగే జాకెట్, గుగ్గిళ్ళు అవన్నీ ఇచ్చారనమాట. గాజులు కూడా పెట్టారు, ఒక్కపొడి కూడా ఇచ్చారు, ఒక గులాబీ పువ్వు, రెండు అరటికాయలు కూడా పెట్టించారు. ఇక వీడియో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా, బాయ్.